తినడానికి బాగుండే చేపలలో టాప్ 1 బొచ్చ. ఇది తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి కృష్ణానదిలో ఎక్కువగా దొరుకుతాయి. ఇవి సుమారు 1 కేజీ నుండి 20 కేజీస్ వరకు పెరుగుతుంది. వీటి ధర కేజీ 200. టాప్ 2 వచ్చేసి రవ్వు. ఇది కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి 1 కేజీ నుండి 15 కేజీస్ వరకు పెరుగుతుంది. ఇవి కృష్ణానదిలో ఎక్కువ దొరుకుతాయి. మార్కెట్లో వీటి ధర కేజీ 200. టాప్ 3 వచ్చేసి తొర్రి జిల్లా. ఇది కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది సుమారు 1 కేజీ నుండి 7 కేజీస్ వరకు పెరుగుతుంది. తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. కృష్ణానదిలో ఎక్కువగా దొరుకుతుంది. కేజీ 150 రూపాయలు. టాప్ 4 బంగారు పాప. ఇది కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి 1 కేజీ నుండి 10 కేజీస్ వరకు పెరుగుతాయి. ఇవి కృష్ణానదిలో అలాగే చెరువుల్లో ఎక్కువగా ఉంటాయి. తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. టాప్ 5 గడ్డి మూసు. ఇది కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి చెరువుల్లో అలాగే కృష్ణానదిలో ఎక్కువగా ఉంటాయి. ఇవి కూడా సుమారు 1 కేజీ నుండి 20 కేజీస్ వరకు పెరుగుతాయి. తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. టాప్ 6 వచ్చేసి కనుగు. ఇవి కూడా కృష్ణానదిలో ఎక్కువగా ఉంటాయి. ఇవి 1 కేజీ కన్నా ఎక్కువగా పెరగవు. తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. వీటి ధర వచ్చేసి కేజీ 80 రూపాయలు. తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి. టాప్ 7 పూల పుచ్చలు. ఇవి కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి కృష్ణానదిలో ఎక్కువగా దొరుకుతాయి. ఇవి హాఫ్ కేజీ కన్నా ఎక్కువగా పెరగవు. వీటి ధర కేజీ 200 మార్కెట్లో. టాప్ 8 వాల్గలు. ఇవి కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి సుమారు 1 కేజీ నుండి 15 కేజీస్ వరకు పెరుగుతాయి. ఇవి కూడా కృష్ణానదిలో ఎక్కువగా దొరుకుతాయి. కేజీ 150 రూపాయలు ఇవి. టాప్ 9 కొర్రమట్ట. ఇవి కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి 1 కేజీ నుండి 4 కేజీస్ వరకు పెరుగుతాయి. తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. వీటి ధర మార్కెట్లో కేజీ 200. కృష్ణానదిలో ఎక్కువ దొరుకుతాయి. టాప్ 10 పుచ్చలు. ఇవి కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి కృష్ణానదిలో ఎక్కువ దొరుకుతాయి. ఇవి 1 కేజీ కన్నా ఎక్కువగా పెరగవు. వీటి ధర మార్కెట్లో కేజీ 80 రూపాయలు. తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి. ఫస్ట్ 1 కుంటెపాము. సాధారణంగా వీటిని తెలియని వాళ్ళు చూసి పాములు అనుకుంటారు. కానీ ఇవి పాములు కాదు. ఇవి కూడా చేపలే, కానీ పాము రూపంలో ఉంటాయి. ఇవి తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. వీటి ధర మార్కెట్లో కేజీ 200. తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఎక్కువ కృష్ణానదిలో ఎక్కువగా దొరుకుతాయి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.